పది రోజుల అసెంబ్లీ సమావేశాల అనంతరం ప్రజల్లో రాజకీయ వర్గాల్లో ఒక ఉత్సుకత ఉంటుంది మా ఎమ్మెల్యేమో పది రోజులు పోయినాడు ఈ పది రోజులు ఏం చేసినాడు అసలు నియోజకవర్గం గురించి ఏ రకమైనటువంటి చర్చలు చేసినాడు ఏం పనులు చేసుకొచ్చినాడని ఒక ఉత్సుకత అయితే ఖచ్చితంగా ఉంటుంది గతంలో ఈ రకమైనటువంటి ఒక సాంప్రదాయం అయితే లేదు కానీ నేనే కొత్తగా ఈ సాంప్రదాయానికి తెరలేపాలని చెప్పేసి ఆలోచన చేస్తాను గడిచిన పది రోజుల అసెంబ్లీ సమావేశాల్లో మన నియోజకవర్గానికి గాను మీకు అందరికీ కొన్ని వాస్తవాలు ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది మొదటిగా నుంచో ఈ నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిది సంవత్సరాల మధ్యలో ఆ ప్రభుత్వ హయాంలో ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అతిపెద్ద అవినీతి జరిగింది హౌసింగ్లో దాని కేంద్ర బిందువు కుటాగుల తలుపుల మండలం దాదాపు ఎవరైతే నిజంగా లబ్ధిదారులుగా ఉన్నటువంటి నిరుపేదలకు ఆశ చూపి వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళకు తెలియకుండానే ఆ రోజున ఉన్నటువంటి టెక్నాలజీలో బాగా ఆ రోజు అప్డేట్ లేము మనం ప్రభుత్వం వాళ్ళ రేషన్ కార్డు తీసుకొని దాన్ని కొంతమంది నాయకులు కొంతమంది దళారులు అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు మా నాయకులు కాదు ఆ రోజు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ దళార్లు కుమ్మక్కయ్యి పేదవాడి నోట్లో కూడు లాగేసుకొని మరీ భోంచేసినారు వాళ్ళకు రావాల్సినటువంటి ఇళ్ళని అన్యాయంగా వాళ్ళకి తెలియదు చదువు రానటువంటి వాళ్ళు నిరుపేదలు పోయేటువంటి వాళ్ళు దాని మీద సబ్సిక్వెంట్గా ఎంక్వైరీ కూడా జరిగింది రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టాలని చెప్పేసి కూడా ఆలోచన చేసినారు ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో ఏ కోల్డ్ స్టోరేజ్ పోయా తెలియదు కానీ రోజున మా ప్రభుత్వం వచ్చిన పది నెలల పదిహేను నెలల కాలంలో మన ఇంటికి మన ఎమ్మెల్యే అని చెప్పేసి పోతే కొన్ని చోట్ల మాకు ఇప్పటికి కూడా ఆ ఫిర్యాదులు అందినాయి మాకు ఇల్లు లేదు మంజూరు అయిందని చూపిస్తూ ఉంది గతంలో కొంతమంది దీనికి కారణం ఏమని హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ సంప్రదిస్తే గతంలో ఏదైతే ఈ స్కామ్ జరిగిందో వీళ్ళ పేరు మీద వేరే వాళ్ళు శాంక్షన్ చేయించుకొని బిల్లు అయినట్టు చూపించేసి మేము బిల్లు అయినట్టు కాదు బిల్లు చేసుకొని ఇల్లు కట్టేసినట్టు చూపించేసి అధికారులతో కూడా కుమ్మక్కయ్యి రాజకీయ నాయకులతో కుమ్మక్కయ్యి డబ్బు కాజేసినటువంటి పరిస్థితులు ఈరోజు పేదలకు నిజంగా ఇల్లు లేనటువంటి పేదల్ని కటిక దరిద్రం లేకి తోసేసినటువంటి పరిస్థితులు వాళ్ళ జీవితాన్ని అంధకారం లేకి నెట్టేసినటువంటి పరిస్థితులు ప్రభుత్వాలు పేదలకు మంచి చేయాలా ప్రతి ఒక్కడికి ఈ రాష్ట్రంలో ఇల్లుండల్లా రోజున ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము హౌసింగ్ పేరే హౌసింగ్ ఫర్ ఆల్ అని పెట్టున్నాం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలనే ఆలోచనతోనే ఇల్లుని మంజూరు చేసేటువంటి కార్యక్రమం పెట్టినాం ఇటువంటి పరిస్థితిలో సందిగ్ధ వస్థలో ఉన్నటువంటి వారికి ఎవరైతే వాళ్ళ పేరు మీద తెలియకుండా వేరే వాళ్ళు ఇల్లు ఇళ్ళ డబ్బులు కాజేసి ఎవరైనా సిస్టమ్ కొట్ సిస్టంలో వాళ్ళ యూజర్ ఐడి కానీ లేదంటే వాళ్ళది ఆధార్ కార్డు కానీ అప్లోడ్ చేసి చూస్తే లింక్ అయ్యేసి ఆల్రెడీ హౌసింగ్ ఇచ్చినట్టు చూపిస్తూ ఉంది దీని మీద సంబంధిత మంత్రి గారు మంత్రి పారసారధి గారు కొలుసు పారసారధి గారి దృష్టికి తీసుకోగా మీకు నిజంగా జరిగి ఉంటే మొత్తం డేటా నాకు ఇవ్వండి దాని మీద ఎంక్వైరీ చేయించేసి వాళ్ళ మీద కథ పక్కన పెడితే చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్పున్నాం కానీ చర్యల కంటే ఎక్కువగా ఆ నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోనే ఉన్నాము దీనికి ఏదో ఒక రకంగా మార్గం చూపించమని చెప్పుకున్నాము వందకు వంద శాతం వాళ్ళందరికీ కూడా అర్హులై ఉండి నిజంగా మోసపోయి ఉంటే మాత్రము దీని మీద ఎంక్వైరీ చేయించేసి ఆ డేటా కూడా ప్రజలకు కూడా తెలియజేస్తాను మీరు ఎవరైనా మోసపోయి ఉంటే మీ అర్జీలు మా చేతికి ఇవ్వండి గతంలో ఈ రంగం మోసపోయినా మాకు ఇల్లు లేకుండా ఇల్లు చేసేసినారని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టినారనేది మాకు కంప్లైంట్ ఇవ్వండి మీ వివరాలు మాకు ఇవ్వండి ఆ వివరాల మీద సంబంధిత మంత్రివర్యులు గారు ఒక నివేదిక తెప్పించుకొని అర్హులైనటువంటి వాళ్ళు మోసపోయినటువంటి వాళ్ళు నిజంగా ఇల్లు లేకుండా ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం ఇది మొదటిగా ఈ నియోజకవర్గ పరిస్థితి రెండవది మామూలుగా నారా లోకేష్ గారు హెచ్ఆర్డి మినిస్టర్ హ్యూమన్ రిసోర్స్ డెవలప్మెంట్ ఎడ్యుకేషన్ మినిస్టర్ మన నియోజకవర్గం తరఫున రెండు వేల ఇరవై నాలుగులో నేను ఏదైతే మొన్న రోజున మీకు చెప్పినాను మీరు కూడా పాత్రికా మిత్రులు కూడా వచ్చినారు మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్ అంతే స్థాయిలో మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్ ఈ రెండింటికి ఏదైతే గత ప్రభుత్వం గతంలో మా ప్రభుత్వంలోనే మంజూరైనటువంటి నిధులు పెరిగినటువంటి రేట్ల రీత్యా ఈ రోజున పూర్తి స్థాయిలో పనులు పూర్తి కావాలనే ఆలోచనతో మరొక ఏడు కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది దాన్ని ఇరవై నాలుగులోనే నేను రిప్రజెంట్ చేసిన మీరు మనం పోయిండేది మొన్నటి రోజున పోయిన కౌన్సిలర్స్ అందరు గెలిచి ఇరవై నాలుగులోనే నేను వారి దృష్టికి తీసిపోయినారు రోజున పరిపాలనలో ఎంత పారదర్శకత తీసుకొచ్చేటువంటి ఆలోచన విధానం ఉందో నారా లోకేష్ గారికి మీరందరూ కూడా నేను కూడా చాలా రోజుల నుంచి రాజకీయాల్లో ఉండ మామూలుగా ఒక గ్రీవెన్స్ ఇస్తే దాని మీద ఒక లెటర్ రాసి గమనం అయిపోతారు కానీ అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు ఒక రిపోర్ట్ ఇచ్చినట్టు ప్రతి ఎమ్మెల్యేకి కూడా నాతో పాటు ప్రతి ఎమ్మెల్యే కూడా మేము ఏదైనా మా సైడ్ నుంచి గ్రీవెన్సెస్ ఉంటే కాన్స్టెన్సీవి ఒక ఫార్మాట్ చేసి ఇంత అకౌంటబులిటీ ఇంత బాధ్యతగా ఒక అకౌంటబులిటీ ఉండే రకంగా మేము పదిహేను ఫిర్యాదులు మొత్తం ఇచ్చున్నాం దాంట్లో పాజిటివ్ ఒకటి మిగతావి తొమ్మిది నెగిటివ్ ప్రాసెస్లో ఉన్నాయి ఇన్ఫ్రా దాంట్లో ఉన్నాయి నెగిటివ్ అంటే మీరు మళ్ళీ ఆయనకు ఏమన్నా అభివృద్ధిగా అభివృద్ధి పని పనులు ఏమన్నా ఆయన చేయనని చెప్పినాడు అని అవన్నీ ఏం కాదు మీకు అది కూడా ఫార్మాట్ చెప్తాను దీంట్లో డేటా మొత్తం ఉంది దీంట్లో మిగతావన్నీ కూడా ఎవరో టీచర్లు వాళ్ళు వీళ్ళు ట్రాన్స్ఫర్ల కోసం నా దగ్గర లెటర్ తీసుకునేది వాళ్ళు ఇచ్చుకున్నారు ఆ ట్రాన్స్ఫర్లలో నెగిటివ్ వచ్చిండేవి తొమ్మిది ఉన్నాయి అది మాకు వారి వ్యక్తిగతమని కొంతమంది టీచర్లు వాళ్ళు ట్రాన్స్ఫర్లు కావాలని చెప్పేసి ఇంటర్ డిస్టిక్ట్ కానీ జోన్లో నుంచి ఇంకో జోన్కి కానీ అడిగిండేటి అంతేగాని మేము అడిగిన దాంట్లో రిక్వెస్టింగ్ ఫర్ హారబుల్ హాన్రబుల్ మినిస్టర్ ఫర్ మైనారిటీస్ వెల్ఫేర్ టు శాంక్షన్ సెవెన్ క్రోర్స్ అడిషనల్ గ్రాంట్ ఫర్ కంప్లీషన్ ఆఫ్ ఇన్కంప్లీట్ రెసిడెన్షియల్ స్కూల్ కాంప్లెక్స్ ఫర్ మైనార్టీ బాయ్స్ ఎట్ కదిరి ఎట్ దిస్ అర్లియస్ట్ పాసిబుల్ దీన్ని సంబంధిత మంత్రి ఇరవై నాలుగు ఎనిమిదో ఎనిమిదో నెలలోనే ఫార్వర్డ్ చేయడం జరిగింది రిమార్క్స్కి వచ్చిన యాక్షన్ టేకన్కి వచ్చిన దగ్గరికి ద సెక్రటరీ ఏపీఆర్ఈఐస్ హ్యాస్ బీన్ రిక్వెస్టెడ్ టు టేక్ నెససరీ యాక్షన్ ఇన్ ద మ్యాటర్ వైడ్ లెటర్ నెంబర్ డేటెడ్ ట్వంటీ త్రీ వన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇది పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ నిధులు విడుదల చేయడం ఇదే కాకుండా మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కూడా కోరినా నేను ఇది డిలే అయిన అన్న తర్వాత మళ్ళీ నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారిని కూడా మళ్ళీ నాకు నిధులు వందలు చేయమంటే వెను వెంటనే ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయకుండా నిధులు విడుదల చేయమని చెప్పినాను మీకు అందరికీ చెప్పిన ఇచ్చినటువంటి మాట కట్టుబడి తొందరలోనే దానికి ఎక్స్ట్రా బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు పూర్తి చేస్తున్నామని చెప్పేసి కూడా వచ్చే అకాడమిక్ ఇయర్కి అందుబాటులోకి తీసుకొస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉంటాను ఈ రెండు కూడా ఈ సమావేశాల్లోనే జరగడం జరిగింది అంతేకాకుండా ఆడిటోరియం కాంపౌండ్ వాల్ ఇంకొకటి రిక్వెస్ట్ ఫర్ శాంక్షన్ ఆఫ్ గవర్నమెంట్ ఇంజనీరింగ్ కాలేజ్ అండ్ కదిరి కాన్స్టెన్సీ విల్ హ్యావ్ ఏ ట్రాన్స్ఫర్మేటివ్ ఇంపాక్ట్ ఆన్ లైఫ్స్ ఆఫ్ రూరల్ పూర్ స్టూడెంట్స్ అని చెప్పేసి నేను రిప్రజెంట్ చేయడం జరిగింది ఎప్పుడు ఇరవై రెండు ఎనిమిది ఇరవై నాలుగులో దాని మీద అండర్ ప్రాసెస్ కిందనే ఉంది ఈ డేటా కూడా మీకు ఇస్తాను మీరు ఫోటో తీసుకుంది కానీ రిక్వెస్ట్ ఫర్ శాంక్షన్ ఆఫ్ ఆడిటోరియం అండ్ కాంపౌండ్ వాల్ టు వేమన గవర్నమెంట్ హై స్కూల్ ఇన్ కదిరి దానికి కూడా రిపోర్ట్ ఈజ్ అవైటెడ్ ఫ్రమ్ డిఎస్సి సిఎస్ఐ వైడ్ మెమో నెంబర్ సెవెన్స్ అండర్ ప్రాసెస్ అని చెప్పేసి ఇచ్చున్నారు ఈ ఇవన్నీ కూడా ఆల్రెడీ దీనికి నేను సిఎస్ఆర్లో కూడా పెట్టున్నాను ఆ సిఎస్ఆర్లో మంజూరైంది కాంపౌండ్ వాల్కి తొందరలోనే కాంపౌండ్ వాళ్ళు కడతాం అది వాళ్ళకి ఇచ్చినటువంటి మాట మీద కాంపౌండ్ కడతాం ఆటిటోరియం కూడా కడతాను ఆఫ్ ఇంజనీరింగ్ కాలేజ్ ఇన్ కదిరి కాన్స్టిట్యూన్సీ మళ్ళీ కూడా ఒకటిచ్చున్నాం ఇరవై ఇరవై ఐదులో ఇచ్చినాం మళ్ళీ అది కూడా మళ్ళీ ఆయన దాని పర్మిషన్స్ కోసం పెట్టున్నారు ప్రాసెస్ చేయమని చెప్పేసి మంత్రులు చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం ఉండి బాధ్యత కలిగినటువంటి వాళ్ళు మంత్రులు అయితే ఈ రకంగా ఉంటుంది పనితీరు ఒక అకౌంటబులిటీ ఉంటుంది మేము కూడా ప్రజలకు మేము చేస్తున్నామని చెప్పుకోవడానికి ఒక వెసులుబాటు ఉంటుంది అంతేకాకుండా ఈరోజున హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా మెయిన్ బ్రాంచ్ కెనాల్లో నీళ్ళు ఇస్తూ ఉన్నాం కొంతమంది నాకు మధ్యలో హౌస్లో ఉన్నప్పుడు కూడా ఫోన్లు చేసినారు వాళ్ళందరికీ మీ ద్వారా తెలియజెప్తా ఉంటారు మీరు ఆలోచన పెట్టుకున్నక్కర్లా మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా అప్ టు ధనియా చెరువు చెరువు వరకు కూడా నీళ్ళు ఇస్తూ ఉన్నాం మీకు కొండారెడ్డి చెరువుకి కొద్దిగా పైపులు పెట్టి వదిలినాము మీరు కొంచెం పేపర్లో వచ్చింది పైన పెట్టారని చెప్పేసి ఒక స్ట్రాటజీగానే పోతున్నాం దానికి మీకు వందకు వంద శాతం కొండా రెడ్డి చెరువు కూడా నిండుతోంది ఈ నీళ్లు ఏదో ఈ వారం రోజులకో పది రోజులకో ఆగిపోవు వచ్చే రెండు నెలల పాటు నీళ్ళు ఇస్తూనే ఉంటాం కాలువల ద్వారా చెరువులన్నీ నిండే వరకు చెరువులన్నీ నిండడానికి ఇంకొక ఇరవై రోజులు ముప్పై రోజులు చాలు నా దృష్టిలో మేము రెండు నెలలు నీళ్ళు ఇవ్వడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉన్నాము సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో సీఈ గారితో కూడా చర్చించడం జరిగింది కాబట్టి తలుపుల మండల వాసులు ఎక్కడ కూడా అభద్రతాభావానికి లోన్ కావద్దండి నీళ్లు సరిగ్గా ఇవ్వరేమో లేదంటే కొద్దిగా ఇచ్చేసి ఆపుతారేమో అదంతా గత ప్రభుత్వం యొక్క ఆలోచన తూములెత్తేసి మూసేసేది మాది కాదట్లా మాకు నిబద్ధత ఉంది ఖచ్చితంగా ప్రతి చెరువుకు నీళ్ళు ఇస్తూ ఉన్నాం అంతేకాకుండా మళ్ళీ చెప్తున్న ఇప్పుడు గడ గతంలో ఓల్డ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఉంది దీన్ని కూడా మొన్న పాత కలెక్టర్ గారు పోయే ముందు డెమాలిషన్కి ఆర్డర్ తీసుకుంటాం అంతే స్థాయిలో పెద్ద స్కూల్ ఉంది ఈ పెద్ద స్కూల్ని కూడా డెమాలిషన్ కోసం ఆర్డర్ తీసుకుంటాం వచ్చే రోజుల్లో పీపీపీ మోడల్లో ఇక్కడ గెస్ట్ హౌసెస్ నిర్మించాలా మున్సిపాలిటీ ద్వారా అని చెప్పేసి కూడా ఆలోచన చేస్తాను ఆ రకంగానే మా అడుగులు ఉంటాయి వచ్చే రోజుల్లో నిర్మాణాత్మకంగా పనులు చేపడతాం అంతేకాకుండా మున్సిపాలిటీకి కొత్తగా నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం అంతేకాకుండా కదిరి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్లో ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా మంజూరు చేయమని చెప్పి కోరినాము వందకు వంద శాతం మంజూరు చేయబోతున్నారు అది కూడా తొందరలోనే వస్తుంది ఇవన్నీ కూడా ఈ పది రోజుల సమావేశాల సందర్భంగా మేము చేసినటువంటి పనులని చెప్పేసి ప్రజలకు తెలియజెప్తా ఉన్నాం ఇంకా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బంది ఉన్నాయి అదేంటంటే గడచిన మా ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద గ్రామీణ ప్రాంతంలో రోడ్లు తీసుకొచ్చిన మరికొమ్మదిన్న మీద తలపల్ టూ వర్డ్స్ తలుపుల మండలం అంతే స్థాయిలో చాలా చోట్ల గ్రామీణ ప్రాంతంలో రోడ్లు ఇచ్చినాం పంచాయతీరాజ్ రోడ్లు కూడా వీటన్నిటి మీద కంకర వేసేసి కాంట్రాక్టర్లు బిల్లు చేసుకొని క్రీమ్ అంతా తినేసి వెళ్ళిపోయినారు అది వర్క్ క్లోజ్ గాలా కొత్త వరకు పిలిచేకి లేదు దాన్ని పూర్తిగా క్లోజ్ చేసి మళ్ళీ కొత్త వరకును పిలిచాలని చెప్పేసి కూడా ప్రతిపాదనలు సిద్ధం చేసినా మంత్రి గారికి కూడా తెలియజెప్పడం జరిగింది సిఈ గారిని కూడా పిలవడం జరిగింది ఆయన మొదటి వారంలో ఇక్కడికి రాబోతున్నాడు దాని మీద కూడా పూర్తి స్థాయిలో వచ్చే మూడు నాలుగు నెలల కాలంలో అవి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు తెలియజెప్తాను